అందరికీ నమస్కారం, నేను మీ Nani. దయచేసి గమనించగలరు, ఈ వీడియో అనేది ఎటువంటి జోదాలను కానీ, కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ, జంతు హింసను ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు. కేవలం పురాతన శాస్త్ర సంపదను కాపాడటానికి, Kukkutasastram యొక్క ప్రాముఖ్యత, Kukkutasastram పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు అండి. ఇరవై ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. సో ఈరోజు ఆదివారం అనమాట. సో ఈరోజు ఏ రంగు కోళ్ళు గెలుస్తాయి, అలాగే ఏ రంగు కోళ్ళు ఓడిపోతాయి అనేది పగలు మరియు రాత్రి రెండు పూటలా కూడా ఫోటోలతో పాటు ఇరవై నాలుగు గంటలు మీకైతే క్లియర్గా వీడియోని అందించడం జరుగుతుందండి. సో దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మొదటి జామ్ చూసుకున్నట్లయితే ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకిడాగ రంగులు అండి. సో కాకిడాగ రంగుల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ కాకిడాగ రంగుల్లో కోడి చూపు అనేది ఉండకూడదు అనమాట. కోడి చూపు లేని కాకిడాగ రంగులు మాత్రమే మనం ముసుగులకి, జోళ్ళకి ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ కాకిడాగ రంగుల్లో కుసి చూసుకున్నట్లయితే నలుపు కుసి ఉండాలన్నమాట. కుసి నలుపు ఉన్నటువంటి కాకిడాగలను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే జాములో చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులు మాత్రం గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు శుద్ధ కాకులు, కాకిడాగ పింగళాలు, పండు డేగలు, ఎర్ర పోలాలు, కాకి పోలాలు, నల్ల కక్కెరలు, ఎర్ర కక్కెరలు అనమాట. సో అన్ని కూడా చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులండి. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ కుడి పక్కన క్లియర్గా చూసుకోవచ్చు. ఓడిపోయే రంగుల్ని కోడి రంగులు, శుద్ధ నెమళ్ళు, నెమలి పింగళాలు, కోడి పింగళాలు, నెమలి అబ్రాసులు, గౌడు అబ్రాసులు అండి. సో అన్ని కూడా ఓటం పాలేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట. అలాగే ఇప్పుడు ఫొటోస్ రూపంలో క్లియర్గా చూద్దాం గెలిచే మరియు ఓడే రంగుల్ని. ముసుగు రంగు చూసుకున్నట్లయితే కాకిడాగ రంగు, అలాగే గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి రంగులు, కాకి డేగలు, నల్లబొట్ల సేతువాలు, రసంగులు అండి. సో అన్ని కూడా గెలిచే రంగులు అనమాట. ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నెమలి పింగళాలు, కోడి అబ్రాసులు, నెమళ్ళు, కోడి నెమళ్ళు అండి. సో అన్ని కూడా ఓటం పాలేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట. సో మీకు క్లియర్గా అర్థం కావాలని గెలుపు మరియు ఓటమి అనేది పక్కపక్కనే డిసైడ్ చేసి చూపించడం జరుగుతుంది. అలాగే రెండో జామ్ చూసుకున్నట్లయితే ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములు అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి పింగళ రంగులు అనమాట. సో నెమలి పింగళ రంగుల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ నెమలి పింగళ రంగుల్లో కోడి చూపు అనేది ఉండకూడదండి. కోడి చూపు లేని నెమలి పింగళాలను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి ఉపయోగించుకోవాలి. అలాగే కుసి చూసుకున్నట్లయితే ఎరుపు కుసి ఉండాలన్నమాట. కుసి ఎరుపు ఉన్నటువంటి నెమలి పింగళాలను మాత్రం మనం ముసుగులకి జోడుకు ఉపయోగించుకోవచ్చు. అలాగే జాములో చూపులు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే చూపులు మాత్రం గెలుస్తాయండి. చూపులు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు శుద్ధ పింగళాలు, నెమలి పింగళాలు, ఎర్ర పింగళాలు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర నెమలి పింగళాలు, పసింగల సేతువలు అనమాట. సో అన్ని కూడా చూపులు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులండి జాములో. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ కుడి పక్కన క్లియర్గా చూసుకోవచ్చు. ఓడిపోయే రంగుల్ని కోడి కాకులు, శుద్ధ కాకులు, కోడి చూపు డేగలు, కాకి డేగలు, కోడి డేగలు, కోడి రసంగులు, నల్లకట్టు రసంగులు అనమాట. సో అన్ని కూడా ఓటం పాలేటటువంటి ముఖ్యమైన రంగులండి జాములో. అలాగే ఇప్పుడు ఫోటోలతో పాటు క్లియర్గా చూద్దాం. ఫోటోలతో మీకు క్లియర్గా మెయిన్ కలర్స్ మాత్రమే, ముఖ్యమైన రంగులు మాత్రమే ఇక్కడ చూపించడం జరుగుతుంది. ముసుగు రంగు చూసుకున్నట్లయితే నెమలి పింగళ రంగు. అలాగే గెలుపు మరియు ఓడి రంగులు చూసుకున్నట్లయితే చూపులు గెలిచిన రంగులు చూసుకుందాం. ఫస్ట్ ఎర్రపొల పుంజులు, పింగళాలు, నెమలి పింగళాలు, పసింగల సేతువాలు, ఎర్ర నెమలు అండి. సో అన్ని కూడా చూపులు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ రైట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు ఓడిపోయే రంగుల్ని గేరువాలు, కాకిడేగలు, కోడి కాకి డేగలు, కోడి కాకులు, కాకులు అనమాట. సో అన్ని కూడా ఓటం పాలేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జాములో. అలాగే మూడో జామ్ చూసుకున్నట్లయితే ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి డేగ రంగులు అండి. కోడి డేగ రంగుల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ కోడి డేగ రంగుల్లో కాకి చూపు అనేది లేకుండా చూసుకోవాలండి. కాకి చూపు లేని కోడి డేగలను మాత్రం మన ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ కోడి డేగ రంగులు కుసి చూసుకున్నట్లయితే ఎర్ర కుసున్నా పర్లేదు, అలాగే తెల్ల కుసున్నా పర్లేదు. కుసి ఎరుపు కానీ కుసి తెలుపు ఉన్నటువంటి కోడి డేగలను మాత్రం మనం ముసుగులకి జోళ్ళకి ఉపయోగించుకోవచ్చు. అలాగే జాములు చూపులు గెలిచిన రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు. చూపులకు గెలిచేటటువంటి రంగుల్ని శుద్ధ డేగలు, ఎర్ర నెమళ్ళు, కోడి డేగలు, కోడి నెమళ్ళు, కోడి ఎర్ర నెమళ్ళు, కోడి ఎర్ర అబ్రాసులు, రసంగి డేగలు అనమాట. సో అన్ని కూడా చూపులు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ కుడి పక్కన క్లియర్గా చూసుకోవచ్చు ఓడిపోయే రంగుల్ని శుద్ధ కాకులు, కాకి పోలాలు, కాకి నెమళ్ళు, నెమలి పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, సేతువాలు, నల్ల కక్కెరలు అనమాట. సో అని కూడా ఓటం పాలేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జాములో. అలాగే ఇప్పుడు ఫొటోస్తో క్లియర్గా చూద్దాం. గెలిచే మరియు ఓడి రంగులను చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసరికి కోడి డేగ. అలాగే గెలిచే రంగులు చూసుకున్నట్లయితే డేగలు, కోడి రసంగులు, కోడి డేగలు, కోడి ఎర్ర నెమళ్ళు, అలాగే కోడి నెమళ్ళు అనమాట. సో అని కూడా చూపులు గెలిచేటటువంటి మెయిన్ కలర్స్ అండి, మెయిన్ కలర్స్ మాత్రమే. అలాగే ఓడిపోయే రంగులు చూసుకుందాం. పింగళాలు, కాకి పింగళాలు, కాకులు, కాకి నెమళ్ళు అనమాట. సో అని కూడా ఓటం పాలేటటువంటి ముఖ్యమైన రంగులండి. ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం డేగలకి ఎక్కువగా విజయం సాధించే అవకాశం ఉంటుంది. డేగలకి అధికంగా విజయం విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే నాలుగో జామ్ చూసుకున్నట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, ఈ జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీద గెలిచేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకినేమల రంగులు అండి. కాకినేమల రంగుల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ కాకినేమల రంగుల్లో డాగ చూపు అనేది లేకుండా చూసుకోవాలండి. డాగ చూపు లేని కాకి నెమలి రంగులను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి, అలాగే రంగులు అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ కాకి నెమలి రంగుల్లో కుసు వచ్చేసరికి తెల్ల కూసున్నట్టుగా చూసుకోండి. కుసి తెలుపున్నటువంటి కాకి నెమలను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. కూసు వచ్చేసరికి తెల్ల కూసు ఉండాలన్నమాట. తెలుపు కూసున్నటువంటి కాకి నెమలు మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే చూపులకి గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి రంగులు శుద్ధ నెమళ్ళు, నల్లకట్ట అబ్రాసులు, నెమలి అబ్రాసులు, కోడి అబ్రాసులు, కోడి నెమళ్ళు, కోడి కాకులు, కోడి కాకి నెమళ్ళు అనమాట. సో అని కూడా చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జాములో. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కుడి పక్కన క్లియర్గా చూసుకోవచ్చు ఓడిపోయే రంగుల్ని. శుద్ధ డేగలు, శుద్ధ పింగళాలు, డేగ పోలాలు, ఎర్ర కక్కెరలు, కోడి కక్కెరలు, కోడి రసంగులు, పండు డేగలు అనమాట. సో అని కూడా ఓటం పాలాడేటువంటి ముఖ్యమైన రంగులండి ఈ జామ్ మొత్తం కూడా. అలాగే ఫోటోలతో చూసుకున్నట్లయితే క్లియర్గా ముసుగు రంగు వచ్చేసరికి కాకి నెమలండి. అలాగే గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి నెమళ్ళు, నెమళ్ళు, కోడి కాకులు, కోడి నెమళ్ళు, కాకులు అనమాట. సో అని కూడా చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు, మెయిన్ కలర్స్ మాత్రమే ఇవి ముఖ్యమైన రంగులు అనమాట. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే డేగలు, పింగళాలు, రసంగులు, డేగ పోలాలు, పసింగల సేతువాలు అనమాట. సో అన్ని కూడా ఓటం పాలాడేటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జామ్ మొత్తం కూడా. అలాగే ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం నెమలకి ఎక్కువగా విజయం సాధించే అవకాశం అనేది చాలా అధికంగా ఉంటుందండి. అలాగే చివరిగా ఐదో జామ్ చూసుకున్నట్లయితే సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములు అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి పింగళ రంగులు అనమాట. సో కోడి పింగళ రంగుల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ కోడి పొల కోడి పింగళ రంగుల్లో ముఖ్యంగా కుసు వచ్చేసరికి తెల్ల కూసునేటటువంటి చూసుకోవాలన్నమాట. కుసు తెలుపు ఉన్నటువంటి కోడి పింగళాలను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ కోడి పింగళ రంగుల్లో నల్లబొట్లు అనేవి లేకుండా చూసుకోండి. అంటే డాగ చూపు అనేది ఉండకూడదు అనమాట. డాగ చూపు లేని కోడి పింగళాలను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి ఉపయోగించుకోవాలి. అలాగే జాములు చూపులు గెలిచిన రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులు మాత్రం గెలుస్తాయండి. చూపులు గెలిచినటువంటి రంగులు కోడి రంగులు, శుద్ధ పింగళాలు, కాకి పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, కోడి కాకులు, కోడి నల్లకట్టు కక్కెరలు అనమాట. సో అని కూడా చూపులు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ రైట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు ఓడిపోయే రంగుల్ని. శుద్ధ డేగలు, కాకి డేగలు, శుద్ధ నెమళ్ళు, కాకి నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, కాకి డేగ పర్లాలు, అలాగే ఎర్ర అబ్రాసులు అనమాట. సో అని కూడా వాటం పాలేటటువంటి ముఖ్యమైన రంగులు ఈ జాములో. అలాగే ఇప్పుడు క్లియర్గా ఫొటోస్తో పాటు క్లియర్గా చూద్దాం. ముసుగు రంగు చూసుకున్నట్లయితే కోడి పింగళ రంగు అండి. అలాగే గెలుపులో ఉన్నటువంటి రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు, ఫోటోలతో సహా క్లియర్గా చూసుకోవచ్చు అండి. గెలిచే రంగుల్ని పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, కోడి కక్కెరలు, కోడి పింగళాలు, కోడి కాకులు అనమాట. సో అని కూడా చూపులు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూద్దాం. మీరు ఇక్కడ రైట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు ఓడిపోయే రంగుల్ని. ఎర్ర నెమళ్ళు, రసంగులు, డేగలు, నెమళ్ళు, ఎర్ర అబ్రాసులు అనమాట. సో అని కూడా వాటం పాలేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం కోడి చూపు అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుందండి.
అలాగే రాత్రిపూట గెలిచే రంగులు చూసుకున్నట్లయితే ఆరో జాము చూసుకున్నట్లయితే రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ జాము అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో ముఖ్యమైన గెలిచే రంగులు అలాగే ముసుగులకు జోడుకు ఒప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి రంగులు అనమాట. కాకి రంగులు కానీ శుద్ధ కాకులు కానీ మన ముసుగులకు జోడుకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే చూపులు గెలిచిన రంగులు చూసుకున్నట్లయితే కాకులు వేసుకోవచ్చు, అలాగే కాకిడేగలు, కాకి పింగళాలు. సో అన్నీ కూడా ఆ చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు ఓడిపోయే రంగుల్ని, కోడి రంగులు, నెమళ్ళు, కోడి నెమళ్ళు అనమాట. సో అన్నీ కూడా ఓటం పాలేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జాములో. అలాగే ఏడవ జాము చూసుకున్నట్లయితే రాత్రి తొమ్మిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులు జోడుకు ఒప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే కోడి రంగులు అలాగే కోడి పింగళాలు అనమాట. కోళ్ళు కానీ కోడి పింగళాలు కానీ మన ముసుగులకి జోడుకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే జాములో చూపులు గెలిచిన రంగులు చూసుకున్నట్లయితే కోడి రంగులు, కోడి పింగళాలు, కోడి కాకులు అండి. సో అన్ని కూడా చూపులు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట. అలాగే ఈ జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నెమళ్ళు, డేగలు, నెమలి డేగలు అనమాట. సో అన్ని కూడా ఓటం పాలేటటువంటి ముఖ్యమైన రంగులండి. నెమళ్ళు, డేగలు, నెమలి డేగలు. సో ఇవన్నీ కూడా ఓటం పాలేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జాములో. అలాగే చివరగా ఎనిమిదో జాము చూసుకున్నట్లయితే రాత్రి పదకొండు గంటల నుంచి అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఈ జాములో ముఖ్యమైన గెలిచే రంగులు ముసుగులు జోలుకు ఉపయోగించినటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే నెమలి రంగులు అండి. నెమలి రంగుల్ని ముసుగులకి జోలికి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే చూపులు గెలిచిన రంగులు చూసుకున్నట్లయితే నెమళ్ళు, కాకి నెమళ్ళు, కోడి నెమళ్ళు అండి. సో అన్ని కూడా చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే డేగలు, పింగళాలు, డేగ పింగళాలు అనమాట. సో అన్ని కూడా ఓటం పాలేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జాములో. అలాగే తొమ్మిదో జాము చూసుకున్నట్లయితే రాత్రి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల నుంచి ఉదయం ఐదు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో ముసుగులకు జోళ్ళకు ఒప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి రంగులు అండి. కాకి రంగుల్ని ముసుగులకి జోళ్ళకు ఉపయోగించుకోవచ్చు. అలాగే చూపులకి గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే కోడికాకి డేగలు, బాగా కోడి చూపు డేగలు, అలాగే కోడి పచ్చకాకులు అనమాట. సో అన్ని కూడా చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నెమళ్ళు, అలాగే నెమలి అబ్రాసులు, ఎర్ర అబ్రాసు గౌళ్ళు, నెమలి కక్కెరలు అండి. సో అన్నీ కూడా ఓటమి పాలేటటువంటి ముఖ్యమైన రంగులు అన్నమాట ఈ జాములో. అలాగే ఈరోజు దిక్కు చూసుకున్నట్లయితే ఉత్తర దిక్కు నడుస్తూ ఉంటుందండి. సో మీ యొక్క కోళ్ళని ఉత్తర దిక్కు నుంచి దక్షిణ దిక్కుగా మీ యొక్క కోళ్ళని వదులుకోవాలన్నమాట. ఉత్తర దిక్కు నుంచి దక్షిణ వైపుగా మీ యొక్క కోళ్ళని ఈరోజు వదులుకోవాలండి. అప్పుడే మీకు మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. అలాగే ఈరోజు నక్షత్రం వచ్చేసరికి ఉత్తర నక్షత్రం ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ నక్షత్రం పనిచేస్తూ ఉంటుందండి. ఉత్తర నక్షత్రంలో గెలిచే మరియు ఓడి రంగులు చూసుకున్నట్లయితే కాకి మీద కోడి డేగ పింగళ అనే రంగులు జోడిపోతాయి. తెల్లచార డేగ మీద నల్ల సవల రంగు ఓడిపోతుంది. కోడి మీద నెమలి రంగు ఓడిపోతుంది. తెల్లపూల డేగ మీద డేగ నల్ల డేగ అనే రంగులు అయితే ఓడిపోవడం జరుగుతుందన్నమాట. ఉత్తర నక్షత్రం అనేది ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ నక్షత్రం పనిచేస్తూ ఉంటుందండి. ఉత్తర నక్షత్రం మ్యాక్సిమం ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ నక్షత్రం పనిచేస్తూ ఉంటుందండి. ఆ తర్వాత హస్తా నక్షత్రం పనిచేస్తూ ఉంటుంది. హస్తా నక్షత్రం చూసుకున్నట్లయితే సాయంత్రం ఐదు గంటల నుంచి రోజు నైట్ మొత్తం కూడా ఈ నక్షత్రం పనిచేస్తూ ఉంటుంది. హస్తా నక్షత్రంలో గెలిచే మరియు ఓడే రంగులు చూసుకున్నట్లయితే పింగళ మీద నెమలి రంగు ఓడిపోతుంది, నెమలి మీద ఎర్రపొడ కోడి రంగు ఓడిపోతుంది, డేగ మీద పింగళ నల్ల మైల అనే రంగులు ఊడిపోతాయి, పసింగల కోడి మీద నెమలి రంగులు ఓడిపోతుంది అనమాట. సో హస్తా నక్షత్రం అనేది ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు నైట్ మొత్తం కూడా పనిచేస్తూ ఉంటుందండి. సో దయచేసి మీరు నక్షత్రాలని, జాముల్ని రెండింటిని కూడా మీరు క్లియర్గా చూసి వంతులు వేసుకోండి. అలాగే వంతులు వేసుకునేటప్పుడు మీ యొక్క కోడి రంగు ఏ రంగు వస్తుంది, మీకు ఆపోజిట్గా ఉన్నటువంటి కోడి రంగు ఏ రంగు వస్తుందని తెలుసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి అప్పుడు మాత్రం మీరు వంతుల్లోకి దిగండి. అలాగే తప్పనిసరిగా దెబ్బలాట అనేది బాగా పోట్లాడేటటువంటి కోళ్ళని మాత్రమే మీరు వంతుల్లోకి వినియోగించుకోండి.